నమస్కారం అండి. చూస్తున్నారు కదా, అదంతా మా జేజీ వాళ్ళ ఇల్లు. వెనక నుంచి అయితే ఇలా మీకు చూపిస్తూ ఉన్నాను. చూడండి, వెనక వైపు గోడ కూడా చూసారు కదా ఎంత లావుగా ఉంటుందో అక్కడ. అప్పుడు కాలంవి అత్తమ్మలు ఇద్దరం కలిసి బన్నీ వాళ్ళ ఇంటి లోపలికైతే వెళ్తూ ఉన్నామండి. ఇది మా జేజీ వాళ్ళ ఇల్లు. మా మామయ్య కొడుకు దాన్ని కొంచెం రెనోవేషన్ చేసేసుకొని ఇక్కడైతే ఇలా కొరవ ప్లేస్ కూడా కొనుక్కొని ఇలా అయితే మాత్రం అన్ని చెట్లు వేసుకున్నాడండి. అన్నీ ఇప్పుడిప్పుడే కదా, ఇప్పుడే పెరుగుతూ ఉన్నాయి. పదండి మరి ఇంకా లోపలికి వెళ్దాము.
కదా.
హాయ్ బన్నీ
ఏ నెంబర్ ఉంది మీ దగ్గర? హాయ్, ఓ హాయ్ హాయ్.
కదా, ఎంత బాగుందో కదా. ఇవన్నీ వచ్చేస్తాయి అత్తమ్మ విత్తనాలకి.
ఓ
చుక్కాకు.
అది బిఎస్ఎన్ఎల్ తీసుకున్న తర్వాత జియో తీసి ఎయిర్టెల్కి మార్చేసుకున్నా.
ఇది వామాకు కదా అత్తమ్మ. ఇదిగోండి వామాకు కూడా వేసుకున్నారు. బజ్జీలు అన్నీ చేసుకుంటారు.
ఒక్క నిమిషం, మీ నెంబర్ చెప్పండి. నేను
పైనాపిల్ చెట్టు అత్తమ్మ. ఇదిగోండి పైనాపిల్ చెట్టు వేసాడు మా బన్నీ. చూడండి, ఇవి నాగజిమ్ముడి చెట్లు.
వేసాం, పోయినాయి.
మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే చక్కగా ఇవి కాయలు కాసాయి, అవన్నీ తింటూ ఉండేవాళ్ళం.
అక్కడ ఉంటాయి.
మా బన్నీ తీసుకొని చక్కగా ఇలా అయితే వేసుకున్నాడండి. సూపర్ అండి. మా పాతకాల జ్ఞాపకాలన్నీ మా వాడైతే మా గుర్తు తీసుకొస్తున్నాడు
అదే.
ఇలా అరటి చెట్లు అన్నీ అయితే పెంచుకున్నాడండి. మేము యాజ్ టీజ్గా మాట్లాడి అయితే మాకు ఎక్కువసేపు అయిపోతుందని ఇలా అయితే షార్ట్కట్గా చూపిస్తున్నాను.
కదా. చాలా పెద్దది.
చూడండి బొప్పాయిలు కూడా ఎంత పెద్దగా కాసున్నాయో. ఇవన్నీ ఆర్గానిక్గా పండిస్తున్నాడండి. హెల్దీ ఫుడ్ పెంచుకుంటూ చక్కగా హెల్దీ ఫుడ్ని అయితే మాత్రం వాళ్ళు తింటూ ఉన్నారు. అవి కూర అరటికాయలు
వాకిలైతే ఇది, ఎంట్రన్స్ అయితే ఇది ఇట్లా.
సార్ కదా. ఇక్కడ వేప చెట్టు అని, ఇది ఎప్పటి కాలం నాటి వేప చెట్టు అనండి. దీంతో పాటు ఇల్లును కూడా మీకు ఒకసారి చూపిస్తాను, చూసేద్దాం మరి. చూడండి, ఇదంతా ఇల్లు మొత్తము మూడు భాగాలు, అంటే ముగ్గురు అన్నల తమ్ములు, అంటే ఇద్దరు అన్నదమ్ములే పంచుకున్నారు. పెద్దవాళ్ళు వచ్చేసి ఒకే అమ్మాయి అవ్వడం వల్ల వేరే ప్లేస్కి, అంటే మా ఇంటి వెనకాలకి అక్కడికి వెళ్ళిపోయారు. ఇది మా జేజీ వాళ్ళ వాళ్ళు మాత్రమే, తోడుకోడళ్ళు ఇద్దరు మాత్రమే పంచుకున్నారండి. ఒక భాగం వాళ్ళకి, ఒక భాగం వీళ్ళకి ఇలా అయితే వచ్చింది. ఇది మా నాయనమ్మ వాళ్ళ అమ్మగారి ఇల్లు. ఇప్పుడు మీకు కనిపిస్తున్నది వచ్చేసి మా చిన్నాయనమ్మ, అంటే మా నాయనమ్మ వాళ్ళ పిన్ని వాళ్ళది, వాళ్ళ సగము, అవతలది ఇంకొక తాతయ్యది అనమాట. ముగ్గురు కలిసింది అది. ఇది ఒకప్పుడు నా పెళ్లిలో తీసిన ఫోటో అయితే అండి. ఇక్కడ వచ్చేసి నా పెళ్లి జరిగిన ప్లేస్. ఈ ప్లేస్ అయితే ఇప్పుడు అంతా సరిగ్గా లేదు, అప్పుడు మాత్రం చాలా బాగుండేది. మన అమ్మ తాతయ్య చక్కగా అయితే మదర్ ఇంటిని మెయింటెనెన్స్ చేసేవాళ్ళండి. ఇప్పుడు వాళ్ళు లేకపోవడంతో అంతా ఇలా అయిపోయింది. చూడండి, ఇంకా లోపలికి వెళ్దాం. సరే కదా, ఆ ఫొటోస్లో ఇల్లు ఎంత చక్కగా అందంగా ఉందో. దంతులన్నీ పడిపోతాయని ఇలా అడ్డంగా అయితే మాత్రం వాటి పడిపోకుండా సపోర్ట్గా గోడలను అయితే కట్టారండి. చూసారు కదా అప్పుడైతే ఎలా ఉండిందో ఇల్లంతాను.
అత్తమ్మ
ఇలా మనం లోపలికి వెళ్ళిపోదాం పదండి.
వద్దే లోపల కృష్ణ పిట్ట చూడండి ఇక్కడ.
ఎక్కడైతే అరుగులు ఉన్నాయని చెప్పాను కదా ఒకప్పుడు, అది చూపిస్తున్నాను. ఇక అయితే మాత్రం లో లోపలికైతే మాత్రం ఇంకా వెళ్ళిపోతాం, చూపిస్తాను లోపలంతా కూడా ఎలా ఉంటుంది. మీకు కనిపిస్తున్నాయి కదా ఆ రెండు గుంజలు, ఆ రెండు గుంజలకి మధ్యలో మా పెదనామ్మ మా జేజీ ఒక చీర కట్టి నన్ను అయితే ఊపేవాళ్ళు. ఇది ఇక్కడ దేవుడిండో దేవుడింట్లో ఫోటో అండి మీకు కనిపించింది.
ఈ గోడ
గోడకి అటుపక్క అయితే మాత్రము డైనింగ్, వంటగది అన్నీ అయితే ఉంటాయి.
ఇప్పుడు మీకు కనిపిస్తుంది మా చెల్లి మా తమ్ముడు అండి. పైన ఫోటోలు కూడా గమనించారు కదా నా పెళ్ళప్పుడు. ఈయన మా చెంచురామ్ తాత, ఈ ఇంటి యజమానులు అండి. ఈయన మా సుబ్బానాయుడు తాత, ఈయన ఒక యజమాని, మా నాయనమ్మకి అన్నలండి. ఇది నా పెళ్ళప్పుడు కొన్ని ఫొటోస్ మీద ఇల్లు ఎలా ఉండదని షేర్ చేసుకోవడానికి ఇలా అయితే మాత్రం పెడుతూ ఉన్నాను. ఇది నా పెళ్ళప్పుడు మా నాన్న మా తాతయ్య దంపతి తాంబూలం తీసుకున్న ఫొటోస్. ఇప్పుడు చూడండి ఎలా అయిపోయిందో ఇల్లంతాను. ఇది పాతకాలం నాటి తలుపండి. చూడండి ఎన్ని రకాలుగా పాపం పెద్దవాళ్ళు కష్టపడి ఎన్ని ఎంచారు, కానీ చదువులు చదువుకొని అందరూ బయటకు వెళ్ళిపోవడం వల్ల ఇల్లు ఇలా అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా, అంతా అయితే మీకు విస్తీకరించి ఒక్కొక్కటిగా అయితే చూపిస్తూ ఉంటాను చూడండి. మరి
ఇక్కడ నుంచి కూడా డూప్లెక్స్. ఈ ఇంటి అవతల భాగం ఇంకో దగ్గర ఉంది, అది కూడా చూపిస్తాను మీకు, పదండి.
ఇలా అయితే మాత్రం మేము పైకి ఎక్కుతూ ఉన్నామండి. చూడండి రాగానే అయితే అదైతే వచ్చేసింది. చూస్తున్నారు కదా, ఇది పాతకాలం నాటి ఇల్లులు కదా, ఏ సినిమాల్లో చూపించినట్లుగా ఉంటుంది. ఇప్పుడు కాలం అయితే దీన్ని భూత బంగ్లా అంటారు, కానీ ఇది మాకు చాలా మెమొరీస్ ఇచ్చిన ఇల్లండి. ఇలా ఆ కాలంలోనే అంటే మా ముత్తాత గారులే చూడండి అంతా గ్లాస్ డోర్స్, పైన అంతా ఆర్ట్ చాలా చాలా బాగుంటుంది. కింద చీకటి అవడం వల్ల మీకు అన్నీ చూపించలేకపోయాను. చూడండి బయటని ఎలా కనిపిస్తూ ఉందో చూడండి, తలుపులు కూడా ఎలా వస్తూ ఉన్నాయో. ఇవన్నీ మీకు సితారా సినిమాల్లో అలా అయితే కనిపించుంటాయి. ఇప్పుడైతే మనం వుడ్ పైకి అలా వేయిస్తున్నాము. ఇప్పుడైతే మీకు అన్నీ చూడండి తలుపులు అంటే బయట లోపల ఎవరున్నారో తెలుసుకోవడానికి ఇలా అయితే చేసేవాళ్ళు. ఇలా అయితే మాత్రం ఇది లోపలికైతే వచ్చేసాము. చూడండి అక్కడ ఉండే పెయింట్స్ కూడా న్యాచురల్ పెయింట్స్ అండి. అవన్నీ కూడా ఒకప్పుడు చాలా బాగుండేది, ఇప్పుడు అంతా అయితే పాడైపోయింది.
చూడండి ఆ డిజైన్స్ ఎంత ఉంటుందో చూసారు కదా. ఆ వైపు ఇంకొక తాతయ్య వాళ్ళది చూడండి, పైన కూడా అంతా ఉడంతోటి. చూడండి ఇప్పుడు సీలింగ్ ఉడంతో చేస్తున్నారు, కానీ ఆ రోజుల్లో చూడండి మీకు కనిపిస్తుంది కదా, పెంకులు ఒక పక్క ఉన్నాయి, దానిపైన చూసేదాన్ని చూడండి, దాని కింద మళ్ళీ ఉడంతో అయితే వేశారు. చూడండి అసలు ఎంత బాగుందో కదా ఆర్ట్. అంత నైపుణ్యం ఇప్పుడు ఎక్కడుందండి. చూడండి పాతకాలం నాటి స్విచ్ బోర్డులు. ఇది ఒక బెడ్రూమ్ ఉండేది చూడండి, ఇక్కడ కూడా ఆర్ట్. ఇవన్నీ మూసేసి అన్నీ చాలా చాలా మార్పులు చేర్పులు అయితే చేశారు చిన్నప్పటికి ఇప్పటికి. ఇదిగోండి అల్మారాలు, ఇప్పుడు కబోర్డ్స్, అప్పుడు అల్మారాలు అనేవాళ్ళు కదా. చూడండి అసలు ఈ మోడల్ ఎంత బాగుందో చూడండి. ఇలాంటివన్నీ మనం దాచిపెట్టుకుంటూ ఉంటే మనకి ఎప్పటికైనా మన పిల్లలకి మంచి మెమరీస్ ఇచ్చినట్టుంటుందండి. ఇవి అంటారు కదా యాంటిక్ పీసులు.
దాటు.
చూడండి, అంతకుముందు ఇక్కడి నుంచి ఉండేది కదా మాకు తలుపులు అవి. ఇప్పుడు మా పరిస్థితి ఇక్కడి నుంచి అయితే దూకేసి అవతలకైతే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా
ఉండేదేమో వాకిలి.
వాకిలి అది. అదిగోండి వాకిలి, నేను చెప్పాను కదా వాకిలి అయితే మూసేశారు.
ఇది కిటికీ, కిటికీలోంచి దూరాము.
ఇప్పుడు కిటికీలో నుంచి అయితే దూరుకొని ఈ పక్కకు వచ్చే వచ్చామండి. చూడండి అంతా పాడైపోతూ ఉంది కదా. వీటిని చూస్తుంటే చాలా బాధేస్తుంది. మేము అప్పుడు చిన్నప్పుడు అంతా తిరిగిన ప్లేస్ ఇదేనా, అంతా ఇలా అయిపోయింది అనిపిస్తుందండి. ఇదిగోండి పెంకులు, ఇది దేవుడి గదుల కింద. దీనికైతే ప్రతి ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ ఎవరింట్లో అయినా పెంకు పెంకుల్నే ఇలాగైతే వాడతారు దేవుడింటికి. ఇక్కడి నుంచి అయితే ఇక్కడ గ్లాస్ ఉండేదండి, సూర్యరశ్మి డైరెక్ట్గా లోపలికైతే పడుతూ ఉండేది. దీన్ని అయితే మూసేశారు ఇక్కడ. మా బన్నీ ఇక్కడికి వచ్చాక ఇది కొంచెం రెనోవేషన్ అయితే చేశారండి. చూశారు కదా ఇదంతా.
ఎంత విశాలంగా ఉందో చూస్తున్నారు కదా మరి.
చూడండి, ఒకప్పుడు మేము వాడిన బాత్రూమ్స్ అండి ఇవి. అవి కూడా మీకు ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఇవి చూడండి ఏంటో చెట్లు కనిపించాయి. అవి ఏం చెట్లో తెలియదు, గోడలో మొలిచిన చెట్లు ఏంటో.
గోడలు మొలిచాయి. ఉండరు.
ఆహా, ఇది దేవుడి గది నుంచి వచ్చే దారి. నా అమ్మోడు ఉన్నప్పుడే ఇక్కడి నుంచి పెట్టుకున్నా, ఆ పాతకాలంలో లేదు.
ఆ! అదే తర్వాత పెట్టారు. పాతకాలంలో లేదు. లేదు.
చూసారు కదా, ఇక్కడి నుంచి అయితే ఇట్లా వచ్చేవాళ్ళము. అక్కడ పెద్ద రోల్ ఉండేది, ఇప్పుడు ఆ రోల్ అయితే కనిపించట్లేదు. చూద్దాం ఎక్కడ పెట్టున్నారో.
హుహు. పడేసినట్టున్నారు.
అదిగోండి అక్కడైతే బాగుండేది, అక్కడ బాగుండేది. ఇప్పుడు మోటార్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ బాగుండేది, అది బూట్ చేశారు. ఇక్కడ వచ్చేసి వాష్రూమ్స్ అప్పుడు. చూడండి ఎన్ని ఎంత మారిపోయాయో కదా. వాళ్ళ ఇంట్లో నుంచి మనం భవనత్వంలోంచి తీద్దాం అత్తమ్మ.
హ్మ్.
అదిగోండి సూర్యుడు. చూడండి పాతకాలం కుర్చీ. మా స్కూల్లో అయితే ఇలాంటి కుర్చీలే ఉండేవి చదువుకోవడానికి టీచర్ల కోసం అయితే మాత్రం. ఇక్కడ నుంచి మనము ఇంకా పై మితికి మీదకైతే వెళ్దాము. టూకి అయితే వెళ్ళున్నాయి చూడండి. పైకైతే వచ్చేసాం. అసలు ఇక్కడి నుంచి అయితే జారుతూ వెళ్ళేవాళ్ళం కొంతమంది అయితే. మనుషులు వెళ్ళిపోయి పక్షులు అయితే కాపురాలు ఉంటున్నారు ఇక్కడ. చూడండి ఒద్దిగ్గా ఎలా ఉన్నాయి రెండు. అక్కడ చూడండి ఒక గుడ్డు పెట్టుంది, కనిపిస్తుందా మీకు?
గుడ్డు కూడా.
అదిగోండి చిన్న పిల్లలు ఇక్కడ రెండు ఉన్నాయి గుడ్లు పీ చూడండి ఉడంతో.
హ్మ్.
ఎంత ఇదిగో చూడండి పిట్టలన్నీ ఎట్లా ఎగిరిపోతూ ఉన్నాయో. ఇక్కడ కూడా చూడండి.
చిన్నప్పుడు ఇట్టే.
మేము దీని లోపలికి రాగానే పక్షులన్నీ వెళ్ళిపోయాయండి. చూడండి అంతాను. అవి పక్షుల కోసమే అలా కట్టేవాళ్ళు ఏమో, అంటే చలికాలం వర్షాకాలానికి వచ్చినట్టు ఇబ్బంది లేకుండా వాటి కోసం కట్టేవాళ్ళు ఏమో తెలియదండి. చూడండి రెండు వైపులా కూడా ఇలానే పెట్టున్నారు. చూడండి అసలు మోడల్ ఎంత బాగుందో చూడండి.
చూడండి, ఎక్కడికి వెళ్ళినా మీ అమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తామే అని మాత్రం అనకండి. అమ్మ వాళ్ళ ఇల్లు అంటే అమ్మ వాళ్ళ ఇల్లు. ఇదిగోండి కిందకి వెళ్ళొచ్చు, ఇలా మెట్లు కూడా ఉన్నాయి చూసారు కదా. కర్ణాంటి
ఏమో ఇరుక్కుపోతారేమో ఇక్కడే.
అవును, ఇది తర్వాత కట్టిన చూస్తేనే భయంకరంగా ఉంది.
అమ్మా.
ఇదిగోండి ఇది ఒక వాష్రూమ్స్. ఇదిగోండి ఇక ఇక్కడ నుంచి రూములు చూడండి. నేను కూడా ఎన్నో సంవత్సరాలు అయిపోయిందండి ఈ వీడియోలు తీయడం వల్ల నేనైనా రాగలిగాను ఇక్కడికి. ఇక్కడ ఒక రూమ్ ఉంది, ఇక్కడ ఒక రూమ్ అయితే ఉంది. ఈ రూమ్లో నుంచే నాకు తెలిసి పైకి వెళ్ళడానికి లాగుందండి. ఇక్కడ నుంచి కూడా మెట్లు ఉన్నాయి, చూద్దాం మళ్ళీ.
నాకైతే అస్సలు అర్థం కాలేదమ్మా, ఎక్కడి నుంచి ఎట్లా వస్తున్నామో, ఎక్కడ ఏ దారి ఉందో, ఎటువైపుకు మెట్లు ఉన్నాయో, అంత పద్మవ్యూహంలాగా ఉంది. అస్సలు ఆ, అస్సలు అర్థం కావటంలా.
పాత వాళ్ళు కట్టిన మోడల్స్ అంటే ఇట్లుంటాయి. అంటే ఇవి మళ్ళీ విడిగా అందరికీ బాత్రూమ్స్ అవి కావాలని విడివిడిగా మళ్ళీ కట్టుకున్నారు. ఇది కిష్తాతయ్య వాళ్ళది కదా ఇది రావడమా.
నే ఇదే ఇదే నేను ఫస్ట్ టైం పైకి రావడం. చూడండి ఇప్పుడు.
పక్క నుంచి ఈ గోడ దాటి ఇక్కడికైతే చూపిస్తున్నాను మీకోసం.
ఇప్పుడు ఇది భవానీ వాళ్ళదే, ఇది ఇక్కడేంది.
ఇది భవానత్త వాళ్ళది, వెంకటేశ్వర మావయ్య.
నాకైతే అస్సలు అర్థం కావటంలే. ఆ,
ఇది భవానత్త వాళ్ళది మిద్ది పైన.
ఆ.
చూడండి ఇక్కడ నుంచి కూడా మీకు చూడండి, ఇదంతా ఒకటే, అక్కడి నుంచి ఇక్కడ దాకా అంతా ఒకటే ఉంటుంది. తర్వాత వీళ్ళు అదే చెప్తాం కదా, పెద్దవాళ్ళు ఏరిపోయాక మధ్యలో గోడలు కట్టుకొని ఇలాగా
రాజదర్బార్
రాజదర్బార్. వెంకట చూసే వాళ్ళకి ఇది వెంకటగిరి రాజా గారి కోట కంటే ఇంకా బాగుంటుంది అని అంటారండి. మరి నేనైతే అది చూడలేదు, మరి ఇది ఎలా ఉందో.
ఇట్టే ఉంటుంది.
అవునా?
బయట నుంచి చూడటానికి మాత్రం సేమ్ ఇట్టగంటే లోపలికి వెళ్ళలేదు కానీ ఆ బయట నుంచి చూస్తే మాత్రం సేమ్.
అది మనం లోపలికి వెళ్ళేది, ఇదైతే మనకు తెలుసు వెంకటగిరి రాజా గారి ఇల్లు. ఇదేంటండి, మేము ఇంకా గోవాలో చాలా ఇల్లు చూసినప్పుడు కూడా మా అమ్మ వాళ్ళు మా డాడీ వాళ్ళు మన జేజోళ్ళ ఇల్లు కంటే గొప్పగా ఉందా, మనదే బాగుంటుంది, ఇదేం పెద్ద బాగున్నాయి అనేవాళ్ళు అప్పుడు.
ఇది గొట్టిపాటి వారి చిన్నపనాయుడు వారి సంస్థానం.
అది గొట్టిపాటి వారి సంస్థానం.
ఉమ్.
చూడండి ఇంక మరి నేను పైకి వెళ్ళిపోతున్నాము. మన కొండ
ఉమ్.
మన ఇంట్లో నుంచే తక్కువ. ఇదండి మా ఊరు. ఒకప్పుడు ఇది పెద్ద ఇల్లు, ఇక్కడ ఇదే ఫస్ట్ ఇల్లు అనమాట ఊరికి.
ఓకే చూడండి, ఆ కొస నుంచి ఇల్లు ఈ కొస దాకా ఉంటుంది.
సాయంత్రం రాదా పాప?
మొత్తం బజారు వెళ్ళ బాగున్నాయి కదా. ఇక్కడ కూడా చూడండి, అసలు ఈ షేపులు ఇలా చేయాలని కానీ మన పెద్దవాళ్ళకి ఇవన్నీ ఎలా ఐడియాలు వచ్చాయో చూడండి. ఇప్పటికీ ఎలా ఉందో ఇది చూడండి. అసలు అక్కడ కానీ చూడండి ఎంతో బాగుంది కదా. ఇక్కడ వచ్చే కూటండి, అంటే స్టోరేజ్ లాగా అనమాట. తవుడు బస్తాలు అలాంటివన్నీ వేసుకోవడానికి ఇక్కడ ఇలా అయితే వాడుకున్నారు చూడండి. దీన్ని కూడా షేప్ ఎంత చక్కగా ఇచ్చారు కదా. చూడండి ఇదంతా డిజైన్ చాలా బాగా అయితే ఉండేది వుడ్డుతోటి. చూడండి బొంతరాయితో కట్టిన ఇది బర్రెల కోసమని నీళ్ళ కోసం తొట్టండి. చూడండి మా బన్నీ ఎంత చక్కగా వేసుకున్నాడు. ఉన్నారు ఇద్దరును ఆయిల్ వేసుకున్నట్టున్నారు, నాకు తెలీదు. చూడండి మిరప చెట్లు, తులసిలు, మిరప చెట్లు చూడండి వరుసగా ఎంత చక్కగా వేసుకున్నారు కదా.
పాము
పోయమ్మా
తాటి పలుకుంటారు చూడు.
ఇదిగోండి ఈ ఇంటి యజమానురాలు అయితే మాత్రం ఈ అత్త. పదత్త లోపలి పద. ఇది మీకు ఆల్రెడీ నేను ఒకసారి చూపించాను కదా. ఇదిగోండి ఇందాక అటు పక్క చూపించాను కదా, ఇప్పుడు ఇటు పక్కన చూపిస్తున్నాను. నెక్స్ట్ జనరేషన్ వారు
హాయ్.
శ్రీకాంత్ అండి తన పేరు. ఇదిగోండి ఆ ఇంట్లో లాగే ఈ ఇంట్లో కూడా చూడండి సేమ్, అదైతే పాడుపడిపోయింది. ఇదైతే చూడండి అత్తమ్మ నీట్గా మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఆ ఇంటిలాగే ఈ ఇంటికి కూడా చూడండి, అది వాడకి ఇలా ఉంది. ఇదంతా ఒకటే ఇల్లు, ఇది తర్వాత పెట్టింది ఇది, అది మెయిన్ వాకిలి. ఇదిగోండి ఇక్కడి నుంచి కూడా మళ్ళీ మెట్లు లోపలికి. ఆ ఇంట్లో మీకు నేను చూపించలేకపోయాను కదా నీట్గా. ఇదిగోండి హాఫ్ ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్య గోడ అండి ఇది. ఇదంతా ఒకటే హాల్, ఈ హాల్ అంతా ఒకటేనండి. ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్యలో అయితే గోడనైతే కట్టారు చూడండి. సేమ్ అదే ఇల్లు, పాతకాలం మోడల్గా ఉండే లైట్. ఇదిగోండి
కట్టించింది.
ఇది మళ్ళీ కట్టించారు. మామూలుగా అయితే ఇట్లా ఉంటుంది, ఇట్లా రావాలి.
మామూలుగా అయితే అట్లు రావాలి.
ఇది మధ్యలో పోవడం వల్ల ఇలా కట్టించారండి. ఇదిగోండి తాతయ్య అమ్మమ్మ, ఇదిగోండి శేష తాతయ్య లలితమ్మమ్మ. ఇదిగోండి మా అత్తయ్య ఎంత బాగా పెట్టుకుందో ఇల్లు కదా.
ఇదంతా విడిది దిగారు. చూడండి ఎంత బాగుందో. వెరైటీస్ అన్నీ గుళ్ళో ఉండేలాగైతే ఉంటాయి. బీరువాలు, కబోర్డ్స్ ఆ రోజుల్లో అయితే ఇలా ఉండేవి. ఇదిగోండి ఈ ఇంటికి బుజ్జి మనవరాలు. ఇది వచ్చేసి డైనింగ్. ఇక్కడ కూడా చూడండి, అమ్మ వాళ్ళ ఇంటికి దేవుడి గదికి ఎలా ఉంటుంది ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంటుంది. చూడండి ఎంత పెద్ద దూలాలు. నేను చెప్పాను కదా, అదిగోండి లైటింగ్. మేము చిన్నప్పుడు చూసేవాళ్ళము, ఇక్కడి నుంచి మాకు సూర్యరశ్మి వచ్చేదండి
రా మంచిది.
పాతకాలంలో. చూడండి అసలు అప్పుడే ఎంత టెక్నాలజీ వాడేవాళ్ళు మన పెద్దవాళ్ళు. అత్తమ్మ వాళ్ళ దేవుడి గది ఇది ఒకసారి నేను మీకు షార్ట్లో కూడా చూపించాను. చూడండి పాతకాలంలో ఎంత చక్కగా ఇలా వస్తువులన్నీ ఇత్తడివి వైట్వి అన్నీ ఇలాగే పేర్చుకునేవాళ్ళు. ఈ బీరువాని చూసారా, కబోర్డ్స్ చూసారా? చూడ చూడండి, ఇంకెంతకంటే నాకు రాలేదు కదా. చూడండి డిజైన్స్. మా పెద్దవాళ్ళందరికీ మేము ఎన్నో నమస్కారాలు అయితే చెప్పుకోవాలండి, అంత చక్కగా. ఇదిగోండి ఆ ఇంట్లో చూపించాను కదా కుర్చీని, సేమ్ ఇదిగోండి ఇక్కడ కూడా రెండు కుర్చీలు అలానే ఉన్నాయి. అదండి ఇది అత్తమ్మ వాళ్ళ వంటగది. చూడండి ఈ మధ్య అన్ని రెనోవేషన్ చేయించుకొని చక్కగా షింకులు ఇది చూడండి, ఇది కూడా పాతకాలం నాటి అల్మారానే.
బీరువాలా
కబ్బో కబోర్డ్ అప్పుడు చూడత్తా. ఇది మళ్ళీ మీరు పెట్టించారత్త ఇది?
మళ్ళీ మెస్సపోతేనే వేయించామమ్మా.
ఇది అంతకుముందు ఉన్న మెస్లేనా? ఈ పాతకాలం మెస్లే ఇవన్నీ.
ఇది ఇది పాతకాలం. ఇది మళ్ళీ మేము వేయించాం, పోయిన పోయిన వేయించాం.
చూడండి పాత చూడండి
ఇది ఇది ఎన్ని కొత్త, ఇది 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 ఒకటే పాతకాలం. అన్నీ పోయినాయి వేయించాం.
చూడండి ఇవి ఇవన్నీ పాతకాలంలోనే మెష్లు అన్నీ వేయించారండి ఆ రోజుల్లో. నేను
ఆ రోజుల్లో ఎట్టే మెస్సు మళ్ళీ పోతే వేయిస్తా ఉన్నాం, వేయించుకున్నాం. ఎలుకలు పోతున్నాయని లోపలికి
అంతే కదా. ఇదిగోండి పొయ్యిలు చూసారా?
పొయ్యిలు ఇప్పుడు మంట ఇట్లా.
ఇప్పుడు మండేట్లేదు కానీ అత్తమ్మ వాళ్ళు కనీసం ఉంచుకున్నారు అందరూ తీసేస్తే. ఇది సూపర్ అత్త. ఇట్లా మీరు చూడండి, ఇలా పగ్గూట అనేవాళ్ళు మాకు. ఇప్పుడు అత్తమ్మ వాళ్ళ ఇంట్లో మాత్రమే కనిపిస్తుంది, ఇంకెవ్వరింట్లో అయితే కనిపించట్లేదు. చూసారు కదా.
అప్పుడు మట్టి పొయ్యిలు ఉన్నాయమ్మా, నేను సిమెంట్ పొయ్యిలు వేయించుకున్నా.
అంతే కదా, అప్పుడు అలికి మట్టి పొయ్యిలతోటి అన్నీ వేసుకునేవాళ్ళు కదా. చూడండి ఎంత బాగుందో కదా. ఇక్కడైతే ఇలా గ్యాస్ స్టవ్ని అయితే పెట్టేసుకున్నారు. మన లక్ ఏంటంటే అత్తమ్మ వాళ్ళు మళ్ళీ ఒక సిక్స్ మంత్స్లో వెళ్ళిపోతారండి కావలికి. దేవుడి దయ వల్ల మనం ముందే వచ్చి వీడియోలన్నీ చక్కగా అయితే తీసుకుంటున్నాము. చూడండి ఇక్కడ కూడా అంతా దంతులు ఇల్లే. ఇవి అత్తమ్మ వాళ్ళు మళ్ళీ కట్టించుకున్నారు.
ఇవన్నీ మళ్ళీ కట్టి ఈ అరుగులు.
ఇదిగోండి ఇది అరుగులు. ఇక్కడ వచ్చేసి పాతకాలం నాటి అల్మారాని చూసారు కదా. గ్రైండర్ అంటుండే వాళ్ళు కదా.
ఇది బాగా నిండుతుందమ్మా.
ఇప్పుడు చూడండి అమ్మ వాళ్ళలాగే అత్తమ్మ వాళ్ళది కూడా ఈ గ్రైండర్. ఇక్కడ నుంచి వాష్ ఏరియా అత్తమ్మ వాళ్ళది. ఇక్కడే వాషింగ్ మిషన్. నాకు తెలిసి అత్తమ్మ అంతకుముందు ఇక్కడ గోడ కూడా లేదు కదా, బాగుండేది కదా అటుపక్క అయితే అంతకుముందు.
ఎందుకు లేదు, బావి ఉండేది, అక్కడ తలుపు ఉండేది, అక్కడ బాత్రూమ్ ఉండేది, అన్నీ మార్చి కట్ చేసేసారు.
అక్కడ తలుపు అన్నీ మారిపోయాయండి, చాలా మారిపోయాయి. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి మా అత్తయ్య చూడండి, మా అత్తయ్య చూడండి నా కోసమని లడ్డూ సున్నుండ.
చిన్నుండదు ఏం చేసింది, ఏది కావాలంటే అది తీసుకోండి. ఐదు రొట్టెలు పంపింది.
నేల మీకు ఎప్పుడు చూపించలేదు కదా, ఇక్కడ వస్తే ఫ్లోరింగ్ వచ్చి అప్పుడు నాపరాళ్ళేనండి.
ఏమన్నా పెట్టుండేరు మరి.
అమ్మ ఒక్కసారి పైకి పోవడమే.
మీకు రెండు వైపులు చూపించాను కదా, మరి పదండి మూడో వైపు కూడా చూసేద్దాము. ఇది వచ్చేసి మూడో వైపు, ఇంటికి మూడో భాగం అన్నమాట. అక్కడ వేరే రెంట్కుంటున్నారు, అందుకని లోపల చూపించలేకపోయాను. బయట నుంచి అయితే ఇలా ఉంటుంది. ఇక ఇంకో సైడ్ నుంచి అయితే మాత్రం చూపిస్తాను. ఇది అంతకుముందు మా మామయ్య మనవరాలు ఓనిల్ ఫంక్షన్లో కూడా చూపించాను కదా. ఇక్కడ మా సురేఖ ఉంటుంది. చక్కగా ఇక్కడైతే మాత్రం చెట్లన్నీ మాత్రం పెంచుకుంటూ ఉందండి. పదండి ఇంకా లోపలికైతే వెళ్దాము. కొంచెం అయితే అప్పుడు కొంచెం చూసుంటారు, ఇప్పుడు మొత్తం అయితే మాత్రం చూపిస్తాను. తనే అయితే సురేఖ. ఇది తను చూడండి చక్కగా అయితే పెట్టుకుంది కదా, పాతేళ్ళైనా కూడా ఎంత నీట్గానో పెట్టుకుంటుంది. ఇలా మొత్తాన్ని అయితే మాత్రం చూపిస్తున్నాను చూడండి. అక్కడలాగే ఇక్కడ కూడా అల్మారాలు అన్నీ సేమ్ చూసారు కదా, సున్నంతో కట్టిన ఇల్లు. మీకు అది చూపించాలని జస్ట్ అలా పెట్టాను అంతేను. ఇలా మనం దీన్ని చక్కగా రాధాకృష్ణులన్నీ పెట్టుకుంది. అక్కడ పాతకాలం లాంటి అర్మారా, గ్లాస్ డోర్స్ అన్నీ ఉన్నాయి. తర్వాత చూసారండి ఇక్కడ కూడా చూసారు కదా, అంతా దంతులు ఇల్లే మొత్తము. ఇట్లా చక్కగా తనైతే ఇంటి ముందంతా దేవుడి ఇంట్లో ఇలా ముగ్గులను అయితే వేసేసుకుంది. ఇప్పుడు మీకు దేవుడిని గదిని అయితే చూపిస్తూ ఉన్నాను. ఇక చూడండి చక్కగా అయితే పూజ చేసుకొని ఎంతో బాగుంది కదా దేవుడిల్లు. ఇక అక్కడి నుంచి నీకు ఇల్లు మొత్తం అయితే ఒకసారి చూపిస్తున్నాను చూడండి. పైన ఇలా పెట్టి స్లాబ్ లాగా ఆ ఇంట్లో పక్కన చూసా చూపించాను కదా, సేమ్ అలానే ఉంటుంది అంతాను. ఇక్కడ కొన్ని అలమారాలు బీరువాలు అన్నీ ఇలా ఉంటుంది. పాతకాలం నాటి ఇనపెట్టి, అంటే తాతల కాలం నాటి ఇనపెట్టండి. అప్పుడు అందరి ఇళ్లల్లో ఉండేవి, ఇప్పుడైతే అన్నీ పోయేసాయి. ఇక్కడ నుంచి చూపిస్తున్నాను చూడండి, బయట నుంచి ఇలా అయితే మాత్రం వస్తూ ఉంటుందన్నమాట. ఇలా నాకు నా దగ్గర ఉన్న ఫొటోస్ని బట్టి అన్నీ ఇలా అయితే చూపించాను అనుకుంటున్నాను. ఇది మా పెద్దవాళ్ళు మాకు ఇచ్చిన గొప్ప అనుభూతి అండి, ఒక గొప్ప మెమరీ మాకు ఇచ్చారు. ఇలా మాదంతా మీకు షేర్ అయితే చేస్తూ ఉన్నాము.
ఇప్పుడు మా జనరేషన్లో ముప్పై ఆరు మంది మా కజిన్స్కి సంబంధించిన పూర్తి ఇల్లు అండి ఇదైతే మాత్రము. ఇలా మా అనుభవాలని, మా యొక్క జ్ఞాపకాలని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ఇల్లు కట్టించిన మా తాత ముత్తాతలందరికీ మా ప్రణామాలండి, మా అందరి కజిన్స్ తరపున. ఇలా మా మెమోరీస్ని మీతో షేర్ చేసుకుంటున్నందుకు thank you.